Prashanth Neel NTR కలయికలో రాబోతున్న డ్రాగన్ సినిమా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కర్ణాటకలో రేపు ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ క్రమంలో సినిమాపై హైప్ను రేకెత్తిస్తూ సముద్రం ఒడ్డున ntr Prashanth Neel నిలబడి కథపై చర్చించుకుంటూ కనిపించారు. ఈ సందర్భంగా వీరిద్దరూ కలిసి దిగిన ఫోటోను కూడా విడుదల చేశారు. దీంతో ఈ పిక్ క్షణాల్లో వైరల్గా మారింది. అన్నట్లు మంగళూరులో నిర్మించిన గ్రాండ్ పోర్ట్ సెట్లో ఈ సినిమా యాక్షన్ షెడ్యూల్ జరగనుంది. ఇక ఈ మూవీ టైటిల్ డ్రాగన్ అని ప్రచారంలో ఉంది. అయితే డ్రాగన్ సినిమాని ntr కెరీర్లోనే అత్యుత్తమ సినిమాల్లో ఒకటిగా చేయాలని prashanth neel ప్రయత్నం చేస్తున్నాడట. అందుకే ఈ సినిమా స్క్రిప్ట్ కోసం prashanth neel చాలా టైం తీసుకున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు prashanth neel తీసిన అన్ని సినిమాల్లో కల్లా బెస్ట్ సినిమా ఇదే అవుతుందని అంచనాలు ఉన్నాయి. మైత్రి మూవీ మేకర్స్ మరియు ntr ఆర్ట్స్ కలిసి ఈ సినిమాని నిర్మిస్తున్నాయి. ఈ సినిమాకు రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రం 2026 వేసవిలో పాన్ ఇండియా వైడ్గా విడుదల చేయాలని భావిస్తున్నారట.